యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ఆదివారం ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి B R S party working president K T R, మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే గొంగడి సునీత మహేందర్ రెడ్డి హాజరై మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ఆదివారం ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి B R S party working president K T R, మాజీ మంత్రి గుంతగండ్ల జగదీష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్సీ అభ్యర్థిని ఏనుగుల రాకేష్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. శాసన మండలిలో ఎవరు పంపాలి, మీరు అందరూ ఆలోచించుకోవాలని, ఒక్క హామీ కూడా సరిగ్గా అమలు చేయని congress ప్రభుత్వమని, రైతులకు రుణమాఫీ విషయాన్ని మర్చిపోయారని, కేసీఆర్ ఉన్న హయాంలో ఇరవై నాలుగు గంటల కరెంటు, రైతు బంధు, రైతు భరోసా సమయానికి రైతులకు అందేయని, congress ప్రభుత్వం ఈరోజు రైతులను ఆగం చేసిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే బూడిద భిక్షమయ్య గౌడ్, జిల్లా పరిషత్ చైర్మన్ ఎలిమినేటి సందీప్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేశం, ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి, మదర్ డైరీ చైర్మన్ శ్రీకర్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు పుట్ట మల్లేష్ గౌడ్, మండల అధ్యక్షుడు Gangula Srinivas Yadav, municipal chairman Vasapari Shankaraiah, vice chairman Morigadi Madhavi Venkatesh, మాజీ జెడ్పీటీసీ బొట్ల పరమేష్, మాజీ సర్పంచ్ చింతకింది మురళి, పిఎసిఎస్ చైర్మన్ మోలుగాని మల్లేష్ గౌడ్, మహిళా నాయకులు, వివిధ మండలాల అధ్యక్షులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాకేష్ రెడ్డి గారిని అత్యధికంగా మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. మీకు తెలుసు, ఈ ఎన్నిక మూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించింది. వరంగల్, ఖమ్మం, నల్గొండ మూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించింది కాబట్టి ఎక్కడికక్కడ విద్యావంతుల్ని, అంటే గ్రాడ్యుయేట్ ఓటర్లను కలవాలంటే కొంత ఇబ్బందికరమైన విషయం కాబట్టి ఎక్కడికక్కడ ఓటర్లందరినీ కూడా
జీతం తీసుకోకుండా నాకు వచ్చినటువంటి మొత్తం గౌరవ వేతనాన్ని విద్యార్థి నిరుద్యోగ సహాయ నిధిగా ఏర్పాటు చేసి దానికి అందిస్తాను. ఆ పేద నిరుద్యోగ యువతకు కోచింగ్ సెంటర్లో ఫీజులు కట్టలేక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆ సహాయ నిధి నుండి, ఆ సంక్షేమ నిధి నుండి వాళ్లకు ఆ మొత్తాన్ని ఇచ్చి వాళ్ళని ఆదుకునేటువంటి ప్రయత్నం చేస్తానని చెప్తున్నాను. నాకు ఏ
తీసుకొని గెలిపిస్తే అది రైతుల సమస్యలు కావచ్చు, యువకుల సమస్యలు కావచ్చు, పట్టభద్రుల సమస్యలు కావచ్చు, ఉద్యోగస్తుల సమస్యలు కావచ్చు, అన్ని సమస్యల్ని అద్భుతంగా ఆవిష్కరించగలిగిన శక్తి ఉన్నవాడు, చదువుకున్నవాడు. తప్పకుండా రాకేష్ రెడ్డిని గెలిపించుకోవడం ద్వారా మనం శాసన మండలిలో మరొక గొంతుకను పెంచుకోవడానికి అందరం కృషి చేద్దామని చెప్పి తెలియజేస్తూ, మరి పెద్దలు.
ఈ నియోజకవర్గం ఏదైతే ఉన్నదో నల్లగొండ, వరంగల్, ఖమ్మం మూడు ఉమ్మడి జిల్లాలు ముప్పై నాలుగు నియోజకవర్గాల పరిధిలో నాలుగు లక్షల డెబ్బై మూడు వేల మంది విద్యావంతులు ఓటేసే ఈ నియోజకవర్గంలో ఇప్పటికి నాలుగు సార్లు ఎలక్షన్లు జరిగినాయి. నాలుగు సార్లు ఎలక్షన్లు జరిగితే నాలుగింటికి నాలుగు సార్లు అంటే హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సెంట్ గులాబీ జెండానే గెలిపించినందుకు మీ అందరికీ కూడా శిరస్సు వంచి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇది ఐదవసారి మరొక మంచి అభ్యర్థిని మీ ముందు పెట్టాలనే ఉద్దేశంతో మరి ఈరోజు మా సోదరుడు, ఒక విద్యావంతుడు, మరి ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి స్థితిమంతుడు కాదు, ధనవంతుడు కాదు, మరి ఐశ్వర్యం ఆగర్భ శ్రీమంతుడు అంతకంటే కాదు, ఒక సాధారణ రైతు కుటుంబంలో వర్ధన్నపేట నియోజకవర్గం వంగాపహాడ్ అనే గ్రామంలో జన్మించి తన తండ్రి గారు రైతు ఈరోజు కూడా అట్లాంటి కుటుంబంలో పుట్టి స్వశక్తితో, సొంత శక్తితో మరి బిట్స్ పిలానీ లాంటి ఒక మంచి విద్యా సంస్థలో మాస్టర్స్ చేసి గోల్డ్ మెడల్ సంపాదించి అక్కడి నుంచి అమెరికాకు పోయి ఏడేళ్ల పాటు అమెరికాలో అత్యున్నత స్థాయిలో కోట్లు సంపాదించే ఉద్యోగం చేస్తూ ప్రజాసేవ మీద మమకారంతో ప్రజా జీవితంలో ఉండాలన్న ఉద్దేశంతో స్వరాష్ట్రానికి వచ్చి గత పదేళ్ళు కూడా ఆనాడు మనం అధికారంలో ఉన్నప్పుడు కూడా మనల్ని ప్రశ్నించిండు, మనతో కొట్లాడిండు. ఆ రోజు bjp లో ఉండే, కానీ ఈరోజు మళ్ళీ ప్రతిపక్షంలోనే ఉంటూ రేపు తప్పకుండా ప్రజల గొంతుకనైతా, మా గ్రాడ్యుయేట్ల గొంతుకనైతా, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా అంటూ ముందుకు వచ్చిన తమ్ముడు ఏనుగుల రాకేష్ రెడ్డి గారికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఆలేరులో ఇక్కడున్న మా అన్నదమ్ములతో, మా ఆడబిడ్డలతో కూడా విజ్ఞప్తి, ఒక అభ్యర్థి మూడు జిల్లాల పరిధిలో, మూడు ఉమ్మడి జిల్లాల పరిధిలో ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో ప్రతి ఓటర్ను కలవడం అంటే అది అసాధ్యం. ఒక ఆలేరులోనే పదకొండు వేల ఓట్లు ఉన్నాయి. దయచేసి నేను ఇక్కడికి వచ్చిన మా అన్నదమ్ములను, ఆడబిడ్డలను, ఇక్కడ ఉన్నది వెయ్యి రెండు వేల మంది కావచ్చు, కానీ ఆలేరు మొత్తం నియోజకవర్గంలో పదకొండు వేల ఓట్లు ఉన్నాయి. దయచేసి నేను సునీతక్కను, భిక్షమయ్య గౌడ్ గారిని, వేదిక పైన ఉన్న మల్లేష్ అన్నను, ఇంకా మిగతా మిత్రులందరినీ కూడా పేరు పేరున కోరేది, ఇది అభ్యర్థి ఒక్కడి ఎన్నిక కాదు, ఆయన ఒక్కడి కష్టం కాదు, ఇది మన పార్టీ ఎన్నిక, మనందరికీ ఇదొక ఛాలెంజ్, మనందరికీ కూడా ఇదొక సవాల్. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఇవాళ యువతల వైపు ఏమో ఒక గోల్డ్ మెడలిస్ట్ ఉన్నాడు, యువతల వైపు ఒక గోల్డ్ మెడలిస్టు మన అభ్యర్థిగా చదువుకున్న అభ్యర్థి మీ ముందున్నాడు. మరి అవతల వైపు ఎవరున్నారో నాకంటే బాగా మీకే తెలుసు.